హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మీతో షేర్ చేసుకుంటున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా త్వరగా అయిపోతుంది. డిజైనర్ పిల్లో అనేది మనము ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవచ్చండి. ఇలాగ ఓల్డ్ శారీస్ కలర్ పైన చినిగిపోయినా మనము ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి. కొద్దిగా బాగుంటే వేరే వాళ్ళకు ఎవరికైనా ఇవ్వగలము, కానీ మనము ఇలా చినిగిపోయినట్టు ఇవ్వలేము కదండి. ఇలా శారీని మనము ఒకటి కానీ రెండు కానీ తీసుకునేసి కత్తెరతో ఒక 5 పీసులు 6 పీసులుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకునేసి శారీని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక బ్లౌజ్ పీసుని తీసుకునేసి సైడ్లలో అంటే 2 సైడ్స్ మనము 8 స్టాండర్డ్స్ కాటన్ థ్రెడ్ నీడిల్కి తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది దగ్గర దగ్గరకు కుట్టుకునేసి ఈ బ్లౌజ్ పీస్ను రివర్స్ చేశానండి. ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత మనకు కవర్ లాగా వస్తుంది. దీంట్లో మనము శారీస్ 2 శారీస్ కానీ 3 శారీస్ కానీ, అంటే నాకు 3 శారీస్ సరిగ్గా సరిపోయిందండి ఈ బ్లౌజ్ పీస్కు. తర్వాత ఈ శారీని మనం కట్ చేసిన పీసులన్నీ కూడా కరెక్ట్గా నీట్గా సర్దుకోవాలండి. శారీని అలాగనే పెట్టేసుకొనేసి ఈ విధంగా కుట్టుకోవచ్చు కదా అనుకోవచ్చు, కానీ మనము అలాగనే పెడితే ఎగుడు దిగులుగా ఉంటూ పిల్లో అనేది మెత్తగా రాదండి. ఇలాగ మనం కట్ చేసి పీసులు అనేది పెట్టినామంటే మనకు నీట్గా రౌండ్ షేప్లో వస్తుంది. తర్వాత మెత్తగా ఉంటుందండి పిల్లో. తర్వాత ఈ విధంగా ఓపెన్ ఉండే చోట 8 స్టాండర్డ్స్ కాటన్ థ్రెడ్ నీడిల్కి తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టుకోవాలండి. ఇలా దూరం దూరంగా కుట్టుకుంటూ స్టార్టింగ్లో కొద్దిగా థ్రెడ్ అనేది నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కొద్దిగా వదిలి తర్వాత ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా మనము రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టుకుంటూ చివరి వరకు కుట్టుకునేసి మనము థ్రెడ్ను దగ్గరికి లాగాలండి. అలా లాగినప్పుడు కుచ్చుల్లాగా అంటే ఒక ఫ్లవర్ షేప్లో వస్తుంది. తర్వాత మనము స్టార్టింగ్లో వదిలిన థ్రెడ్ను ఈ చివరి వరకు కుట్టిన థ్రెడ్ను మనము లాగి మనము 2 టైమ్స్ 3 టైమ్స్ ముడి వేసేసుకొని కత్తెరతో కట్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగ రౌండ్ పిల్లో లాగా వస్తుంది. తర్వాత నేను డిజైనర్ పిల్లో అన్నాను కదండి, మనము ఈ వెల్వెట్ బ్లౌజ్ పీస్తో కుట్టాను కనుక ఇది డిజైనర్గానే ఉంది. కానీ మనము ప్లెయిన్ బ్లౌజ్ పీసులతో కుట్టామనుకోండి దానికి డిజైన్గా ఉండాలి కనుక నేను ఉలన్ అనేది 2 స్టాండర్డ్స్ తీసుకునేసి ఈ విధంగా థ్రెడ్కు ఎక్కించి ముడి వేసుకునేసి మనము ముడి వేసాం చూడండి, ఫ్లవర్ షేప్లో వచ్చింది చూడండి మిడిల్లో. దాన్ని మనము ఒక 2 టైమ్స్ అనేది రౌండ్గా మనము కుట్టుకోవాలండి. అలా టైట్గా మనం ఒక చేత్తో దాన్ని పట్టుకొనేసి మనము ఈ విధంగా ఉలన్తో కుట్టామంటే అది ఫ్లవర్ షేప్లో వస్తుంది. తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మనము ఒక 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ ముడి వేసేసుకోవాలండి. అక్కడ ముడి వేసేసిన తర్వాత మనము ఫ్లవర్ షేప్లో వస్తుందండి. ఇది రౌండ్ పిల్లో అనేది చాలా బాగుంటుంది. ఇది సోఫాలకు కానీ అదేవిధంగా చిన్నపిల్లలు వాళ్ళకైనా కూడా ఇది ఫ్లవర్ షేప్లో ఉండే కుషను, అంటే డిజైనర్ కుషన్ కదండి, చాలా బాగుంటుంది. సోఫాలో కానీ చైర్స్లో కానీ చాలా సూపర్గా ఉంటుంది. ఇలాగ వీడియోలో చూపించిన విధంగా మనకు మధ్యలో థ్రెడ్ అనేది ముడి వేసిన చోట ఫ్లవర్ లాగా వచ్చింది కదండి. అక్కడ చుట్టూ కూడా మనము ఈ ఉల్లంతో నేను వీడియోలో చూపించిన విధంగా కుట్టుకుంటూ మరొక చేత్తో దాన్ని అంటే మధ్యలో ఫ్లవర్ లాగా వచ్చిన క్లాత్ను కూడా మనము మరొక చేత్తో పట్టుకునేసి ఈ విధంగా గట్టిగా లాగేయండి. లాగి ఒక 2 టైమ్స్ అనేది ముడి వేసేసుకునేసి మనము ఈ విధంగా ఉలన్ను మనము డిజైనర్ పిల్లలాగా కుట్టుకోవచ్చండి. ఏ విధంగా కుట్టానో బాగా అబ్జర్వ్ చేయండి, చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేయండి. చాలా వరకు ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు మన ఛానల్లో చేశానండి. అలాగనే ఈ రంగోలీ అంట, రంగోలీ కూడా చాలా వరకు వేశానండి. రంగోలీ వేశాను. తర్వాత శారీకి మనం కుచ్చులు అనేది ఈజీ మెథడ్లో ఏ విధంగా మనం కుట్టుకోవచ్చో అది కూడా నేను చూపించాను. అదేవిధంగా trending fancy item sari tassels అనేది ఏ విధంగా కుట్టుకోవచ్చో అది కూడా చూపించాను. చాలా వరకు ఉన్నాయండి. తప్పకుండా ఈజీ వేలో ఏ విధంగా కుట్టుకునేది మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఒకసారి సెర్చ్ చేయండి. ఇలాగ మనం చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా మనము ఫ్లవర్ షేప్లో ఈ విధంగా పెటల్స్ లాగా వస్తుందండి. మనము రివర్స్ చేసి మళ్ళా చూపిస్తున్నాను చూడండి. ఇలాగ పిల్లోని రివర్స్ చేసేసి అక్కడ మనము ఈ ఉల్లన్ అనేది మనము ఒక చేత్తో గట్టిగా లాగుతూ ఈ విధంగా ఒక 2 టైమ్స్ అనేది మనము ముడి అనేది వేసేసుకునేసి కత్తెరతో కట్ చేసుకోవాలండి. ప్రతిసారి మనము ఈ విధంగా పెటల్లాగా ఉల్లంతో కుట్టినప్పుడల్లా మనము క్లాత్కు ఒక 2 టైమ్స్ అనేది ముడి అనేది వేసుకోవాలి. ఇలా ముడి వేసుకునేసి గట్టిగా లాగితే మనకు పెటల్స్ లాగా ఈ విధంగా ఫ్లవర్ లాగా వస్తుందండి ఈ కుషన్. ఇలా కుషన్ వచ్చిన తర్వాత మనము మధ్యలో కుట్టిండేది కనపడకుండా ఉండాలంటే ఒక కాటన్ బ్లౌజ్ పీస్ ఏదైనా వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదండి, ఆ క్లాత్ అనేది రౌండ్ షేప్లో కట్ చేసుకునేసి నేను ఈ విధంగా గ్లూను అప్లై చేసేసి దానికి స్టిచ్ చేస్తున్నానండి. మరి క్లాత్ పెట్టి కుట్టే అవసరం లేదు. ఇలాగా మనము గ్లూ అప్లై చేసేసి మిడిల్లో మనము ఈ విధంగా మనం స్టిక్ చేసేసినామంటే క్లాత్ను చాలా బాగుంది కదండి.
ఈ డిజైనర్ పిల్లో అనేది ఇంట్లో ఉండే వాటితోని, వేస్ట్గా ఉండే శారీస్తోని మనము ఈజీగా చేసుకునే విధంగా నేను చూపించాను. చాలా ఈజీ మెథడ్లో చేసే విధంగానే అన్నీ కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి. ఒక శారీ టజల్సే కాదండి, రంగోలీ కూడా ఈజీ మెథడ్లో వేసుకునే విధంగా, అదేవిధంగా ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ ఇలాగా నేను చాలా వరకు చూపించాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఇలాగ సోఫాలో పెట్టి నేను చూపిస్తున్నాను చూడండి. ఇలాగ డిజైన్ పిల్లో అనేది మనకు రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి.